Praise the Lord. యేసుక్రీస్తు సిలువ బలియాగం అయిన మంచి శుక్రవారం, మరణం జయించిన పునరుత్థాన పండుగ తర్వాత నేడు మొదటి శుక్రవారము, ఎప్రిల్ 25వ తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు స్వస్థత వాక్యవాగ్దానం మార్కు సువార్త 16వ అధ్యాయము 17-18 వచనములు. యేసుక్రీస్తు నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు సిలువలో విజయం పొంది సమాధిలో నుండి లేచిన తర్వాత యూదులకు, రాజ్యాధికారులకు, మతాధికారులకు భయపడి దాక్కుని బీతిల్లిపోతున్న శిష్యులకు కనబడి సమాధానం కలుగునుగాక అని ధైర్యమిచ్చి బలపరిచెను. యేసు ప్రభు ఇక మనతో లేడని వారు మరలా వారి యొక్క వృత్తిని చేపలు పట్టుటకు వెళ్ళిపోయినప్పుడు యేసు ప్రభు దోణిలో వారితో ఉండి విస్తారమైన 153 పెద్ద చేపలు వలలో పడేటట్లుగా చేసి వారికి తన మహిమను కనపరిచి, నేను సదాకాలము మీతోనే ఉంటానని వారికి మనోధైర్యం కలిగించి కాల్చిన చేపను రొట్టెను తినెను. యేసు ప్రభు సువార్త ప్రారంభంలో కూడా వారు చేపలు పడుతున్నప్పుడే వారికి విస్తారమైన చేపలు పడేటట్లుగా అద్భుత కార్యములు చేసెను. అప్పుడు వారికి వాగ్దానమిచ్చి, మిమ్ములను చేపలు పట్టే జాలరులుగా కాక మనుషులు పట్టే జాలర్లుగా చేస్తానని తనను వెంబడించమని చెప్పెను. వారు వెంబడించిరి. ఆయన శిష్యులుగా వారికి ఎంత గొప్ప భాగ్యం కలిగినది. అందుకే ప్రజలందరూ యేసుతో ఉన్నవారిని కీర్తించేవారు. అయితే వారు పేరుకు మాత్రమే శిష్యులు, కానీ ఒక అద్భుత కార్యమైనను చేయలేకపోయేది, ఒక దయ్యమునైనను వెళ్ళగొట్టలేకపోయేది. యేసు ప్రభు శిష్యులు కదా అని ప్రజలు స్వస్థతలు ఆశించేవారు, కానీ వారు చెయ్యలేకపోయారు. ఒకసారైతే, బోధకుడా, నీ శిష్యులు దయ్యములను వెళ్ళగొట్టలేకపోయారని ప్రజలు ఆయనకు చెప్పినారు. అప్పుడు ఆయన వారిని గద్దించెను. ఆయనను వారిలో మార్పు రాలేదు. వారు శిష్యులుగా అనుసరించారు, కానీ యేసును వారు వరములు అడిగి పొందలేకపోయిరి. ఆయన పునరుత్థానుడైన తరువాత దేవుని రాజ్యవ్యాప్తికి సువార్త ప్రకటించుటకు వారిని లోకంలో పంపుటకు ఎన్నో సూచనలు చేయుచు, నన్ను నమ్మిన వారిని బాప్తీసం ఇచ్చి రక్షించమని ఆజ్ఞాపించినారు. బాప్తిజం పొందిన వారికి రక్షణ అనుగ్రహించబడును, పొందని వారి శిక్ష విధిలోనికి వెళ్ళిపోవుదురని చెప్పెను. రక్షణ పొందిన వారికి అద్భుత కార్యములు చేయుచుండునని తన వరములను అనుగ్రహించెను. అవి ఏమనగా, యేసుక్రీస్తు నామమున దయ్యములను వెళ్ళగొట్టుటయు, కొత్త భాషలు మాట్లాడుటయు, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదని, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుదురని, పరిశుద్ధాత్మతో భాష వరములు పొందుదురనియు, విషసర్పాలలో పడే విధముగా దేవుని యొక్క చిత్తము చొప్పున మరణకరమైనది ఏది తాగినను అది వీరి మీదకి పనిచేయకపోవుట, రోగులపై చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఎట్టి రోగమైనా బాగుపడి సాక్షులుగా చేసి యేసుక్రీస్తు నామమున వారి కనపరచబడే విధముగా వారికి తన వరములను ప్రవహింపచేసెను. క్రీస్తు ప్రభువు స్వరూపం ధరింపచేసి వారిని సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పెను. ఆ విధంగానే మన దేశమునకు తోమా యేసు ప్రభు శిష్యునిగా వచ్చి ఎందరికో ఎన్నో అద్భుతములు చేసెను. క్రీస్తు నుండి తోమా పొంది మనందరికీ ప్రవహింపచేసెను. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు రక్తముతో మనకు స్వస్థతలు, అద్భుతాలు, మేలు జరుగుచున్నాయి. దయ్యములు పారిపోతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు నుండి ఇచ్చిన తన అధికారము చొప్పున శిష్యుల ద్వారా స్వస్థతలు జరుగుచున్నవి, దయ్యములు వెళ్ళగొట్టబడుచున్నవి. భాషావరములతో పరిశుద్ధాత్మ శక్తితో ఎందరో మనలో ఉన్నవారు మాట్లాడుచున్నారు. మనము కోరితే ఆయన పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చేవాడు. నూనె రాసుకుని యేసు నామమున ప్రార్థన చేసుకుంటే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు. ఇట్టి రీతిగా ఆయన రక్త ప్రభావం అప్పటి నుంచి ఇప్పటి వరకు యేసు నామమున ఏది అడిగినా అనుగ్రహించి మనలను సాక్షులుగా నిలిపి ఆదరిస్తున్న కృపా వాత్సల్యతను పొందగల స్థితిని త్రియేక దేవుడు మనందరికీ దయచేసి అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పునరుత్థానుడైన క్రీస్తు ప్రభువ, పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మమ్ములను దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, స్వస్థపరుస్తూ మా జీవితంలోనకు వెలుగును అనుగ్రహిస్తున్న నీ కృపలకే కోట్లాని కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ శుక్రవారం నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థన నెరవేర్పుల కొరకే, ఎన్నో సమస్యల విడుదల కొరకే మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదాలు కుమ్మరించి ఆదుకోమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించి గొప్ప న్యాయాధిపతి నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము. పరమవైద్యుడైన తండ్రి, మాలో ఎందరో రోగములు వెంటాడి వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి వాటిని రూపుమాపి సాక్షులుగా నిలబెట్టుము.
మా ఆరోగ్యాలపై సైతానికి అధికారమియ్యక కాపాడుము. అనుకోని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకోని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడువు గనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపం ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటన్నిటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుమని మా కుటుంబాలను మా బిడ్డలను ఉన్నతముగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లు దయచేయము. కోర్టు చిక్కుల్లో ఉన్న వారికి చిక్కులు విడదీయము. సొంత గృహములు లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహంలో ఉన్నవారికి అద్దె కట్టే శక్తిని దయచేయము. విదేశాల్లో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణం చేయుచున్న వారిని సురక్షితంగా చేర్చుము. వివాహాలు కాని వారికి మంచి జతను సమకూర్చుము. కుటుంబాల కలహంలో ఉన్నవారికి న్యాయాధిపతి న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షల్లో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయము. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళు, ముక్కు, చెవులు, పళ్ళు, ముఖం, నోరు, గొంతు, మెడ, భుజములు, ఎముకలు, కండరాలు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, ప్రేగులు, గర్భాశయం దోషాలు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, రక్తహీనత, బీపీ, షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములు చేసి స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలి వారి వరకు అందరిపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన క్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్థికులను, ప్రార్థనా పరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలము అనుగ్రహించుము. ప్రభువా, నీకు సమీపమున ఉండి మొర్రపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపమని పునరుద్ధానుడైన క్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.